హలో అండి, welcome back to Sowjanya Setty vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఏంటి ఏదో సొరంగం లాగా ఉంది అనుకుంటున్నారా? కాదండి, మా ఇంటి వెనక సైడ్కి అయితే వెళ్తున్నాను. నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, మా ఇంటి వెనక సైడు కొంచెం గార్డెన్ లాగా ఉంటుంది అనమాట, కొన్ని కొన్ని చెట్లతోటి మున్సిపాలిటీ వాళ్ళది. అది చూపించాలనుకుంటున్నాను, బట్ కుదరట్లేదు. ఈరోజు సండే కదా అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయాను అనమాట పిల్లల్ని తీసుకొని. మా హస్బెండ్ ఏమో ముందే పని మీద వెళ్ళారు బ్యాక్ సైడ్కి. ఇంకా ఇది వచ్చేసి మా ఇంటి వెనుకున్న మైసమ్మ తల్లి టెంపుల్ అనమాట. చిన్న గుడి. అప్పుడప్పుడు డైలీ అయినా రావచ్చు, ఇంటికి దగ్గరలోనే ఉంది కాబట్టి డైలీ వచ్చి పూజ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. కానీ నేను డైలీ వెళ్ళనులేండి, అబద్ధం ఎందుకు. ఇంకా ఇది వచ్చేసి ఇదంతా మున్సిపాలిటీ వాళ్ళదన్నమాట. ఆ టెంపుల్ కూడా మున్సిపాలిటీ వాళ్ళ ప్లేస్లోనే ఉంది. ఇది వాటర్ సప్లైది ఇల్లందుకి. ఇగో ఇక్కడ నుంచి వాటర్ పడుతున్నాయి దీంట్లో. వీళ్ళది చాలా ప్లేస్ ఉంటుంది అనమాట మున్సిపాలిటీ వాళ్ళది. వాటర్ సప్లై కూడా చాలా ఉంటుంది. ప్రాసెస్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేసి ఎలా ఎలా చేస్తారో నాకు కూడా తెలీదు. అది అక్కడ ఎదురుగా అవేవో పెద్ద పెద్ద డ్రమ్ముల్లాగా కనిపిస్తున్నాయి కదా, అవి కూడా వాటర్కే అనమాట. ఇంకా దాని వెనక వచ్చేసి మున్సిపల్ ఆఫీస్ ఉంటుంది. అది బ్రిటిష్ వాళ్ళు కట్టిన కాలంలోదండి ఆ ఆఫీసు. అయితే కొంచెం రీసైకిల్ చేశారులేండి, అప్పటిదే అలాగే ఎలా ఉంటుంది ఇన్ని రోజులు, కొంచెం రీసైకిల్ అయితే చేశారు. ఇంక ఇది వచ్చేసి ఇటు సైడ్ నుంచి అనమాట మనం వచ్చింది. ఇందాక సొరంగం లాగా ఉందని చెప్పాను కదా, అటు సైడ్ నుంచి. ఇంకా ఇక్కడ అంతా పైపులు వేసుకున్నారు వేరే వాళ్ళు. చూడండి, ఇది అంటే చెట్లు ఉంటాయి కాబట్టి ఎక్కువ డైలీ దీన్ని అంతగా పట్టించుకోరండి, అందుకే ఇలా ఆకులు అన్నీ ఉంటాయి. పాములు కూడా తిరుగుతుంటాయి అన్నమాట ఇటు సైడ్. అందుకే రావడానికి కుదరట్లేదు, బట్ పాములు ఉన్నాయని చెప్పేసి అదొక దానివల్ల కుదరలేదన్నమాట ఇన్ని రోజులు. ఇంకా ఈ పైపుల వెనుక కొంచెం అటు రూముల్లాగా కనిపిస్తుంది కదా, కనిపించలేదేమో అంతగా. అది మున్సిపాలిటీ వాళ్ళు అది మున్సిపాలిటీ వాళ్ళు అంటున్నా, బ్రిటిష్ వాళ్ళు కట్టిన కాలంలోది ఒరిజినల్ ఆఫీస్ అన్నమాట అది ఆఫీసు. ఇంకా ఆ రూమ్స్ ఇప్పుడు వాడట్లేదు, పాడైపోయి ఉన్నాయి. చాలా ఇయర్స్ అయిపోయింది కదా, పాడైపోయి ఉందన్నమాట. ఇంకా ఇదే అండి మా ఇంటి వెనక ఇలా కొంచెం చెట్లు అయితే ఉన్నాయి. అదిగో అక్కడ మా పిల్లలు, మా హస్బెండ్ వచ్చేసి మా ఇంటి వెనక బాగా చెట్లు ఉన్నాయి, ఇటు సైడ్ పాములు తిరుగుతున్నాయి కదా అని చెప్పి ఆ చెట్లు అయితే కొంచెం తీసేస్తున్నాడు. ఇంక ఇది వచ్చేసి కొత్తగా కడుతున్నారు అనమాట మున్సిపల్ ఆఫీస్కి. ఏంటో ఇప్పుడే ఇక్కడే 3 మున్సిపల్ ఆఫీసులు అవుతున్నాయి. అంటే అవన్నీ పాతి అయిపోయినాయని ఇవి కడుతున్నారు అనుకోండి. బట్ ఇవి వచ్చేసి వాటర్ అనమాట. అవి ఎందుకో కానీ ఎప్పుడు అట్లనే ఉంటాయి, పాడైపోయినట్టు పాచి పట్టి. ఇంకా నేను ఇది కాలు పెట్టి చూపిస్తున్నాను కదా, ఇదంతా వాటర్దే అనమాట. ఇల్లందు సప్లై మొత్తం ఇక్కడి నుంచే ఉంటుంది. ఇల్లందులో వాటర్ సప్లై మున్సిపాలిటీ వాళ్ళది.
ఇంకా ఇదిగో ఇది కూడా ఒక ప్రాసెస్ అన్నమాట. ఇందాక అక్కడ వాటర్ వచ్చేది చూపించాను కదా, ఇది కూడా ఒకటి. వాళ్ళు ఎట్లా ఎట్లా చేస్తారో ఏం చేస్తారో తెలియదు కానీ ఇక్కడ కూడా అది ప్రాసెస్ యూజ్ చేస్తారనమాట. వాటర్ రాలేదు ఇప్పుడు మనం చూడడానికి. ఇంక ఇక్కడ ఎదురుగా ఒక మామిడికాయ చెట్టు అయితే ఉంది. ఒకసారి చెట్టు దగ్గరికి వెళ్ళి చూద్దాము ఏమన్నా కాయలు ఉన్నాయేమో. మామిడి పూత అయితే ఫుల్గా వచ్చిందండి. అసలు చెట్టుకి కొంచెం కూడా గ్యాప్ లేకుండా ఫుల్గా వచ్చిందనమాట పూత. కాయలు అయితే ఇంకా స్టార్ట్ అంటే కాయలు కొంచెం వస్తున్నాయి కానీ ఇప్పుడిప్పుడే వస్తున్నాయి అన్నమాట. అంతగా కాయలేం లేవు. కొంచెం అర వచ్చినా కానీ అక్కడ కోతులు ఉంటాయి కదా, ఆ కోతులన్నీ కొరికి పడేస్తున్నాయి అన్నమాట. ఆ కాయలు ఉండనివ్వట్లేదు. ఇప్పుడు ఒకసారి మనం దగ్గరికి వెళ్ళి చూసేద్దాం. నాకు వెళ్ళగానే ఒక కాయ అయితే కనిపించిందండి. అది కూడా మరీ అంత పెద్దగా ఏం లేదు, చిన్న సైజులోనే ఉంది. దాన్ని కూడా ఏదో కొరికింది, కోతి కొరికిందో మరి ఏమన్నా కొరికిందో తెలీదు. ఇప్పుడు ఒక సర్ప్రైజ్ అనమాట. ఎంత చిన్నగా ఉందో అసలు మామిడికాయ చూడండి, చాలా చిన్నగా క్యూట్గా ఉంది కదా. అది యాపకాయ ఎంత సైజులో ఉన్నాయి కూడా కనిపించినాయి అన్నమాట. ఇగో ఇవన్నీ యాపకాయ ఎంత సైజులోనే ఉన్నాయి మామిడికాయలు. నాకు చూడడానికి చాలా క్యూట్గా అనిపించాయి. కొన్ని తీసుకొచ్చుకున్నా కూడా నాకు బాగా నచ్చినాయి అన్నమాట చూసిన అమ్మటే. ఇంకా చాలా రాలిపోయినాయి అన్నమాట ఆ సైజులో అవి చిన్న చిన్నవి, అవి పనిచేయవు కానీ చూడ్డానికి మాత్రం చాలా క్యూట్గా ముద్దు ముద్దుగా ఉన్నాయి. ఇక్కడ కూడా ఏవో చెట్లు నాటినట్టున్నారు ఈ మధ్య, అక్కడొకటి అక్కడొకటి. చెట్లు అయితే చాలానే నాటారు. బట్ చూసుకుంటే చాలా బాగుంటుంది ప్లేస్ కూడా. ఇంకా ఇగో చూపిస్తానండి, చిన్న చిన్నవి అనమాట, చాలా పడ్డాయి. పక్క అన్నీ కొంచెం కోతులు పడేస్తే కొన్ని గాలికి కింద పడ్డాయి అట్లుంటాయి కదా. అదిగో కవర్లో వేస్తున్నాను అనమాట, నచ్చి ఇంటికి తీసుకెళ్దామని చెప్పేసి. ఇది వచ్చేసి చాలా పెద్దది మామిడి చెట్టు, చాలా హైట్లో ఉంటుంది. ఇంకా నేను చూడండి కాళ్ళకి చెప్పులు కూడా వేసుకోకుండా అంతే వెళ్ళిపోయాను అనమాట. మా హస్బెండ్ అదే ఆ చెట్టు ఇంటి వెనక చెట్లు పెరిగినాయి కదా, పాములు వస్తాయని అవి తీసేయడానికి వెళ్తే నేను కూడా వస్తా అని చెప్పేసి చెప్పులు కూడా లేకుండా హడావుడిగా వెళ్ళిపోయినా. ఇది వచ్చేసి మనందరికీ ఫ్యూచర్లో చాలా ఉపయోగపడే వ్యాన్ అనమాట. అది ఇదేదో మొక్క అనమాట. ఇగో ఈ మధ్య అక్కడ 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 కొన్ని నాటారు చెట్లు. ఆ ఎదురుగా కనిపించేది మున్సిపల్ ఆఫీసు. ఇదిగో ఇక్కడ మన ఎదురుగా ఒక ఎల్లో కలర్ రూమ్ లాగా ఉన్నాయి కదా, అవి మున్సిపాలిటీ వాళ్ళు కట్టినప్పుడే అన్నమాట. ఇవి వచ్చేసి చాలా పెద్ద చెట్లు ఉంటాయి, వీటి పేర్లు కూడా నాకు తెలీదు. సంక్రాంతి ఆ టైంలో అయితే ఇవి గాలిపటాల చెట్ల అన్నట్టుంటాయి అన్నమాట. గాలిపటాలన్నీ ఇరక్కపోయి ఉంటాయి ఆ చెట్లలోకి. ఇంకా ఇటు సైడ్ చూస్తే మనం ముందుకెళ్తే పెట్రోల్ ట్యాంక్ వస్తుంది అనమాట. పెట్రోల్ బంక్ రోడ్ మీద ఉంటుంది, కొంచెం దూరంలో ఉంటుందిలేండి.
అటు సైడ్కి తిరిగి రీసెంట్గానే కట్టారు, 1 ఇయర్ కూడా అవ్వలేదు ఇంకా. ఇంకా ఇది వచ్చేసి కుంకుమ చెట్లు అంట అండి. మీకు తెలుసా ఇవి కుంకుమ చెట్లు అని? నాకైతే రీసెంట్గానే తెలిసింది కుంకుమ చెట్లు. చూపిస్తానండి, కాయలు కూడా ఉన్నాయి దీనికి. చెప్పులు కూడా లేవని చెప్పాను కదా, స్లోగా వెళ్తున్నాను అన్నమాట. ఇవిగో కాయలు అయితే ఇలా ఉంటాయి. ఆ లోపల మనకి విత్తనాల్లాగా కనిపిస్తున్నాయి కదా, అవే కుంకుమ కాయలు అన్నమాట. ఆ విత్తనాలు లాంటి వాటిని తీసుకొని ఎండబెట్టి పొడి చేస్తారంట, అదే కుంకుమ అవుతుందంట. ఇవంతా చూపిద్దామని చాలా రోజుల నుంచి అనుకున్నాను, బట్ కుదరలేదు. ఈరోజు కుదిరిందనమాట ఆ టైము. చూడండి అంతా చెట్లతోటి చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. బట్ ఏంటంటే ఇదంతా నీట్గా ఉండదు, పాములు అలాంటివి ఉంటాయి అని చెప్పేసి కొంచెం భయం అన్నమాట. అవిగో చిన్న చిన్న కాయకి చుట్టూరా అవన్నీ ఉన్నాయి కదా, చిన్న చిన్న ముళ్ళు లాంటివి, అవి కుచ్చుకుంటున్నాయి అన్నమాట. ఆ కాయలు బయటికి తీసి చూపిద్దాము అంటే అదే చూపించడానికి ట్రై చేస్తున్నాను అనమాట ఇక్కడ. ఇవి వచ్చేసి ఇంకా అన్ని టమాటా చెట్లు పెరిగినాయి మా ఇంటి వెనక. ఫైనల్గా ఇక్కడైతే అన్నీ తీసేసిన ఆ కాయలు అలాంటివి, లోపల సీడ్స్ ఉన్నాయి కదా వాటి వరకు ఉంచిన. అదిగో చూడండి, ఇలా అంటే మనకి చేతికి కొంచెం రెడ్ కలర్గా అవుతుంది, బట్ అవి చాలా గట్టిగా ఉన్నాయి, చేతితో అయితే నలగవు. వాటిని ఎండబెట్టి పొడి చేయాలన్నమాట. ఇక్కడ వీళ్ళు వచ్చేసి ఎక్స్పర్ట్స్ అంటారు కదా, అట్లా చేస్తున్నారు వీళ్ళిద్దరు. వాళ్ళకు కూడా చెప్పులేవు, అంతే వచ్చిండ్రు. మా ఆయన వచ్చిందని నేను, నేను వచ్చిందని వీళ్ళు, అట్లనే వచ్చేసినాము చెప్పులు వేసుకోకుండా. ఎక్స్ప్లోర్ చేస్తున్నారు వీళ్ళిద్దరు మొత్తము తిరిగి. ఇంకా మాతో పాటు ఇక్కడ 2 కోతులు కూడా కూర్చొని ఉన్నాయి అన్నమాట. అదిగో జూమ్ చేస్తున్నాను అందుకోసమే. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, ఇది వచ్చేసి జేబిఎస్ స్కూల్ అండి. ఆ కనిపించే గోడ అదంతా జేబిఎస్ స్కూలే అన్నమాట. జేబిఎస్ స్కూల్ గవర్నమెంట్ది. ఇంకా ఇక్కడ మనకు కొత్తగా కట్టించిన దాంట్లో ఇక్కడ కారు గుర్తుది ఒక ఫ్లెక్స్ కూడా కనిపించింది మనకి. దేన్ని వదలకుండా వీడియో తీసిన నీట్గా. ఇంకా చెప్పులు కూడా లేవు కదా, మళ్ళీ ఇంకా రిటర్న్ అయ్యే టైం వచ్చేసింది అనమాట. ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు ఈ పైపులు వెనక్కు ఉంటుందండి, నేను మిస్ ఇదిగో ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇదే స్వరంగ మార్గం. స్వరంగ మార్గం అంటే స్వరంగ మార్గం కాదులేండి, కానీ నాకు అట్లా అనిపించింది అనమాట. ఓకే బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే please like, share and subscribe. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ ప్లేస్ మీలో ఎవరికైనా తెలిసేమో కూడా కామెంట్ చేయండి. Okay bye, thanks for watching.